Hi guys, welcome back to my channel and welcome to the series of recipes for postpartum recovery. So ఈ వీడియోలో మనం gond laddu or postpartum recovery laddu అనొచ్చు, లేదా పంజీరీ లడ్డు అనొచ్చు. పేరు ఏదైనా కూడా బెనిఫిట్స్ మాత్రం మల్టిపుల్ ఉంటాయి. లైక్ బ్యాక్ పెయిన్ రిడక్షన్కి, జాయింట్ పెయిన్స్ తగ్గడానికి అండ్ మజిల్ క్రాంప్స్ తగ్గడానికి, ఇమ్యూనిటీ బూస్టర్గా కూడా పనిచేస్తుంది. అండ్ హెయిర్ ఫాల్ని తగ్గించడానికి కూడా ఈ లడ్డు చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ పోస్ట్ రికవరీ టైంలో మనకి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అవ్వడానికి కూడా ఈ లడ్డు అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నేను ఒక్కొక్క ingredient మనం ఎందుకు యూస్ చేస్తున్నామో కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's get into the video. First stove on చేసి ప్యాన్ పెట్టేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్స్ ఘీ యూస్ చేయాలి. మనం ఓవరాల్గా ఈ రెసిపీ మొత్తానికి 200 to 250 grams ghee use చేస్తాం. నెయ్యి ఎందుకు యూస్ చేయాలి అని క్వశ్చన్ చేయకండి, ఎందుకంటే మనకి నెయ్యి బాడీ త్వరగా హీల్ అవ్వడానికి హెల్ప్ అవ్వడమే కాకుండా బాడీలో మనకి గుడ్ ఫ్యాట్ని మెయింటైన్ చేయడానికి కూడా ఘీ అనేది బాగా హెల్ప్ అవుతుంది. సో మోస్ట్లీ ఘీ తీసుకోవడానికే ట్రై చేయండి. కావాలంటే ఘీ నచ్చని వాళ్ళు డ్రై రోస్ట్ కూడా చేసుకోవచ్చు, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే జరగాలి. సో మనం ఇక్కడ 100 గ్రామ్స్ గోందు యూస్ చేసినాము. ఈ గోందు అనేది మనకి ఎనీ ఆయుర్వేదిక్ స్టోర్స్లో అవైలబుల్గా ఉంటుంది. లేదు అంటే మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేయొచ్చు. సో ఈ గోందు వల్ల బెనిఫిట్స్ ఏంటి అంటే స్పెషల్లీ బ్రెస్ట్ మిల్క్ ఇంప్రూవ్మెంట్కి అంటే క్వాలిటీ అండ్ క్వాంటిటీ రెండూ ఇంక్రీజ్ అవ్వడానికి కూడా ఈ గోందు బాగా హెల్ప్ అవుతుంది. అండ్ గోందు తీసుకోవడం వల్ల మనకి పోస్ట్ పార్టమ్ టైంలో ఉండే నీరసం, ఇంకా నొప్పులు అండ్ మూడ్ స్వింగ్స్ కూడా బాగా ఉంటుంటాయి కదా హార్మోనల్ చేంజెస్ వల్ల. సో ఇవన్నీ కూడా ప్రాపర్గా సెట్ అవ్వడానికి ఈ గోందు అనేది హెల్ప్ అవుతుంది. సో ఇది తీసుకోవడం వల్ల మనకి బ్యాక్ పెయిన్ కూడా రాకుండా ఉంటుంది. గోందు ఇలా మంచిగా పాపప్ అయిన తర్వాత దీన్ని కడాయిలోంచి సెపరేట్ చేసుకొని అదే కడాయిలో మనం ఇంకొంచెం కావాలంటే నెయ్యి యాడ్ చేసుకోవచ్చు, లేదా అదే కడాయిలో మఖానా యాడ్ చేసుకోవాలి. సో మఖానా తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక కప్ యూజ్ చేశాను, అంటే అరౌండ్ 50 గ్రామ్స్ ఉంటాయి మఖానా కూడా. మఖానా యూజ్ చేయడం వల్ల వెయిట్ మేనేజ్మెంట్కి హెల్ప్ అవుతుంది. అండ్ అలాగే ఇది రిచ్ ప్రోటీన్ సోర్స్ అని కూడా చెప్పుకోవచ్చు. సో దీన్ని యూజ్ చేయడం వల్ల మనకి డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది అండ్ డైజెషన్ ప్రాపర్గా జరుగుతుంది. ఇలా మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నాయి. సో మీకు పాసిబిలిటీ ఉన్నంత వరకు కూడా మఖానాని స్కిప్ చేయకపోవడమే మంచిది. ఈ మఖానాని కూడా లో ఫ్లేమ్లోనే చాలా నిదానంగా వేయించుకోవాలి. ఇవి జనరల్గా కాస్త మెత్తగా అట్లా గట్టిగా ఉంటాయి. ఇది మనం చేత్తో నలిపితే క్రిస్పీగా అండ్ వెంటనే ముక్కలైపోయే విధంగా వేయించాలి. ఇప్పుడు నేను ఆల్రెడీ అలా ట్రై చేశాను, ఇంకా అది వేగలేదు, అందుకే ఇంకా సేపు వేయించుతున్నాను.
ఇప్పుడు చెక్ చేద్దాం. చూడండి, ఇలా నలిపితే వెంటనే స్మాష్ అయిపోవాలి. ఇప్పుడు వీటిని కూడా సెపరేట్ చేసుకొని అదే కడాయిలో ఇంకాస్త నెయ్యి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు నెయ్యి కూడా హీట్ అయిన తర్వాత అందులో ఆల్రెడీ మనం కట్ చేసి పెట్టుకున్న వాల్నట్స్, ఇంకా ఆల్మండ్స్ అండ్ పిస్తా అండ్ కొంచెం కొబ్బరి, ఇవన్నీ కూడా నేను హాఫ్ హాఫ్ కప్ తీసుకున్నాను. అంటే అరౌండ్ 50-50 గ్రామ్స్ తీసుకున్నాను అన్నీ. ఇవన్నీ కూడా మనకి సరిపోతాయి. ఇంకా జీడిపప్పు ఇవన్నీ వేసి చక్కగా లో ఫ్లేమ్లో మాడకుండా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఏది కూడా పచ్చివాసన రాకూడదు. అన్నీ కూడా మంచిగా లోపల కూడా వేగేటట్టుగా నిదానంగా వేపుకోవాలి. అస్సలు హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టకండి, ఎందుకంటే పైన మనకి వేగినట్టుగా అనిపిస్తాయి కానీ లోపల మాత్రం అలాగే పచ్చిగా ఉండి లడ్డు కూడా ఎక్కువ రోజు నిల్వదు. సో నిదానంగా స్లో ప్రాసెస్లో చేసుకోవడమే మంచిది. ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా వేగిపోయాయి. లాస్ట్లో ఎండు కొబ్బరి కూడా యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఒకవేళ ఎండు కొబ్బరి తురుము ఉన్నట్లయితే ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ తీసేసి ఆ ఎండు కొబ్బరి తురుముని మాత్రమే సపరేట్గా కాస్త గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ చక్కగా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత వీటిని కడాయి నుంచి సపరేట్ చేసేసి అదే ప్యాన్లో మీకు గీ సరిపోతుంది అనుకుంటే యాడ్ చేయాల్సిన అవసరం లేదు, లేదా ఇంకొంచెం గీ యాడ్ చేసుకొని అందులో గుమ్మడి గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, దోస గింజలు అండ్ ఇంకా నువ్వులు ఇవన్నీ కూడా నెయ్యిలో చక్కగా వేంపుకోవాలి. ఇవన్నీ మీకు మాడిపోతాయి అని అనిపిస్తే ఒక్కొక్కటి సపరేట్గా కూడా ఫ్రై చేసుకోవచ్చు. నాకు అంత ఓపిక ఉండదు అండ్ అంత టైం కూడా ఉండదు కాబట్టి చిన్నపిల్లలతో నేను అన్నీ ఒకటేసారి వేసి కలుపుతూ అలా కంటిన్యూస్గా కలుపుతూనే వేయించుకుంటాను. సో ఇవన్నీ కూడా పచ్చివాసన పోయి మంచిగా వేగేంత వరకు వేయించుకొని వీటిని కూడా కడాయిలోంచి పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ అదే కడాయిలో నువ్వులు యాడ్ చేసుకొని ఇవి కూడా గోల్డెన్ కలర్లోకి మారేంత వరకు కూడా లో ఫ్లేమ్లోనే కలుపుతూ చక్కగా వేంపుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్లోకి వేగిన తర్వాత వీటిని కూడా కడాయిలోంచి సపరేట్ చేసేసుకోవాలి. నెక్స్ట్ సీడ్లెస్ డేట్స్ తీసుకోవాలి. మనం ఖర్జూరమైనా యూజ్ చేయొచ్చు లేదా బెల్లమైనా యూజ్ చేయొచ్చు. నేను తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అండ్ సీడ్స్ గోందుకి తగ్గట్టుగా నేను ఒక 700 గ్రామ్స్ డేట్స్ అయితే తీసుకున్నాను. సో ఆ డేట్స్ని చక్కగా మిక్సీ పట్టుకొని కంప్లీట్గా మెత్తటి పేస్ట్ అయ్యేంత వరకు గ్రైండ్ చేసుకొని మళ్ళీ ఆ పేస్ట్ను కూడా నెయ్యిలో కాసేపు ఉడికించాలి. సో అలా డేట్స్ పేస్ట్ని గీలో ఉడికించడం వల్ల లడ్డు అనేది రూమ్ టెంపరేచర్లో కూడా మనకి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. సో యాజ్ యూజువల్ మనకి ఖర్జూరం అనేది ఐరన్ రిచ్ అని తెలుసు కదా.
డెలివరీ తర్వాత వచ్చే anaemia problem or iron deficiency అనేది ఈ ఖర్జూరం యూస్ చేయడం వల్ల మనకి ఫుల్ఫిల్ అయిపోతుంది. ఈ డేట్స్ పేస్ట్ని ఘీలో ఒక 10 to 15 minutes పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇలా పౌడర్గా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. మీరు పౌడర్ వద్దు మాకు, అలాగే డ్రై ఫ్రూట్స్ తగలాలి అనుకుంటే వాటిని అలాగే ఉంచుకోవచ్చు. నేనైతే పౌడరే ప్రిఫర్ చేస్తాను. నెక్స్ట్ సీడ్స్ని కూడా అలాగే గ్రైండ్ చేసుకొని కలిపేసుకుంటాం. ఎందుకంటే నేను చిన్న పిల్లలకు కూడా ఇస్తాను కాబట్టి వాళ్ళు నట్స్ తగులుతున్నా సీడ్స్ తగులుతున్నా ఎక్కువగా తినరు. సో నే ఈ ఫామ్లో ఇవ్వడానికే ఎక్కువ ఇష్టపడతాను. అండ్ ఫైనల్గా మనం గోందు వేయించి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా గ్రైండ్ చేసుకోవాలి. మంచి స్మెల్ కోసం 4 యాలకులు కూడా యాడ్ చేశాను. అండ్ ఆల్రెడీ వేయించి పెట్టుకున్న మఖానా, ఈ మూడింటిని కూడా గ్రైండ్ చేసి ఇలా మెత్తని పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఈ లడ్డు ప్రిపేర్ చేయడానికి యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్లో లాస్ట్ ఇంగ్రీడియంట్ వచ్చేసి గసగసాలు. ఈ గసగసాలు అనేవి మన బ్రెస్ట్ మిల్క్ ప్రొడక్షన్ ఇంక్రీజ్ అవ్వడానికి అండ్ హై బీపీ కంట్రోల్లో ఉండడానికి కూడా గసగసాలు మంచి సొల్యూషన్. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో మనం నెయ్యిలో వేయించుకున్న డేట్స్ పేస్ట్, ఇంకా గ్రైండ్ చేసి పెట్టుకున్న సీడ్స్, నట్స్, గసగసాలు, నువ్వులు ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలిసిపోయే విధంగా మిక్స్ చేసుకొని చేతికి కాస్త నెయ్యి రాసుకొని మనం ఉండలు చుట్టేసుకుంటే సరిపోతుంది. లేదు అంటే డేట్స్ పేస్ట్ అనేది కంప్లీట్గా కూల్ అయిపోయిన తర్వాత అయినా కూడా మీరు ఇలా లడ్డూలు చేసుకోవచ్చు. ఈ లడ్డూలు లాక్టేటింగ్ మదర్స్కే కాదండి, ఎవరైనా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇందులో యూస్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ప్రతి ఒక్కరికి చాలా బాగా హెల్ప్ అవుతాయి. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ క్యూర్ అవ్వడానికి, పీసీఓడి పీసీఓఎస్ క్యూర్ చేసుకోవడానికి, అండ్ ఇందులో మనం యూస్ చేసిన గోందు జాయింట్ పెయిన్స్ని తగ్గించడానికి కూడా హెల్ప్ అవుతుంది. ఇంకా గోందు చిన్న పిల్లల్లో మెమరీ పవర్ ఇంక్రీజ్ అవ్వడానికి కూడా హెల్ప్ అవుతుంది. సో చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు, ఓల్డ్ ఏజ్ వాళ్ళ వరకు ఎవరైనా కూడా ఈ లడ్డు తినొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ మీకు తెలిసిన న్యూ మదర్స్కి షేర్ చేయండి. అండ్ అలాగే ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.